హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేను ఇంట్లో ఉల్లిపాయ కోడిగుడ్డు కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం అయితే చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ అయితే ఉడకపెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే ఒలుచుకుందాము. ఈరోజు మీరు ఇంట్లో ఏం కూర చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కోడిగుడ్డు ఉల్లిపాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కూర కోసం ప్యాన్ పెట్టాను ఫ్రెండ్స్. కావాల్సినంత ఆయిల్ వేసాను. ఎగ్స్ వేయించుకోవడానికి అయితే పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ వేయించుకుందాం. ఎగ్స్ వేగినాయి ఫ్రెండ్స్, వీటిని అయితే పక్క తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, ఉల్లిపాయ తొందరగా మనకు మగ్గటం కోసం. ఒకసారి తిప్పి అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు. 10 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెం.
టమాటా కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి కలిపి అయితే ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒక 10 నిమిషాలు. ఉల్లిపాయ టమాటా మగ్గింది ఫ్రెండ్స్. ఉప్పు కారం వేసుకుందాం. కొద్దిగా పసుపు ఫ్రెండ్స్. కూరకు సరిపడా కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు మనం ముందుగానే వేసుకున్నాం కదా, ఇంకా ఉప్పు అయితే వేయట్లేదు ఫ్రెండ్స్. మొత్తం అయితే ఒకసారి తిప్పుకుంటున్నాను. కారం పచ్చివాసన పోయిన వరకు అయితే ఒక 10 నిమిషాలు వేగనిద్దాం ఫ్రెండ్స్ కూర. మళ్ళీ మనకి సరిపడన్ని వాటర్, కొద్దిగా చింతపండు పులుసు కలిపి అయితే పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి తిప్పి అయితే ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని మనం కూరను మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన కూర అయితే మగ్గిపోతుంది. ముందుగా వేయించి పక్కకు తీసి పెట్టుకున్న ఎగ్స్ అయితే కూరలో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఉల్లిపాయ కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. కూర ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు
గుడ్లు ఇప్పుడే వేసిందిరా.
నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.